హాయ్ అండి, welcome to Dhaksha Vlogs. ఈరోజు రాగులతో బేబీ ఫుడ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. 6 మంత్స్ నుంచి స్టార్ట్ చేయొచ్చండి. ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు, అరుగుదల బాగుంటుంది. 6 మంత్స్ నుంచి 2 ఇయర్స్ వరకైనా పెట్టచ్చండి. నేను నైట్ ఒక కప్పు రాగులు నానబెట్టుకున్నానండి. మార్నింగ్ చూస్తే ఇలా కొంచెం ఉబ్బుతాయండి. ఇవి కడిగి శుభ్రం చేసుకుని ఎటువంటి ఇసుక రాళ్ళు అలాంటివి ఏమీ లేకుండా గాలించుకోవాలండి. గాలించుకొని మిక్సీ జార్ తీసుకొని మనం కడిగి శుభ్రం చేసుకున్న రాగులను వేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, వాటర్ అనేది ఎక్కువ వేయకుండా రాగులన్నీ వేసుకొని మళ్ళీ ఒక్కసారి మిక్సీ పట్టుకోవాలండి. ఈ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, బరకగా అనేది ఉండకూడదు. ఎందుకంటే స్టెయినర్లో వడకట్టుకుంటాంగా, దిగడానికి వీలుగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ జార్ మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలండి. చూస్తున్నారు కదండి, కొంచెం బరకగా అయింది కదా, కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. అంతేనండి. చూస్తున్నారు, ఇలా ఉంటే సరిపోతుందండి. కొంచెం దిగడానికి స్టెయినర్లో దిగడానికి వీలుగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. స్టెయినర్ తీసుకుని ఇలాగ మొత్తం అంతా వడగట్టుకోవాలండి. కొంచెం కొంచెంగా వేసుకొని వడగట్టుకోవాలి. ఎటువంటి పిప్పి అనేది కిందకి దిగకుండా మొత్తం అంతా ఇలా వడగట్టుకుంటే పిల్లలు తినడానికి బాగుంటుంది, మింగుడు పడుతుందండి. చిన్నపిల్లలు కదా, ఫస్ట్ టైం పెట్టేవాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా ఇలాగా గ్రైండ్ చేసుకుని పెట్టాలి. ఇలాగ పిప్పి వడగట్టి పిప్పి అంతా తీసేసి పెట్టాలండి. కొంతమంది నైట్ రాగులు నానబెట్టి 2 రోజులు మొలకెత్తి మొలకెత్తి ఇచ్చిన తర్వాత కొంచెం వేయించి అలాగనే పెట్టేస్తూ ఉంటారు. కొంచెం ఎదిగిన తర్వాత 1 ఇయర్ తర్వాత అలా పెట్టచ్చండి. 6 మంత్స్ నుంచి పెట్టేటట్టయితే కనుక ఇలాగా నానబెట్టుకొని మిక్సీ పట్టుకొని ఇలాగ స్టెయినర్లో వడకట్టుకుని పెడితేనే పిల్లలు కొంచెం ఫ్రీగా తినడానికి వీలుగా ఉంటుందండి. చూసారు కదండి, పిప్ప అనేది ఇలా వచ్చేస్తుంది. పాలు ఇలా ఉంటాయండి. నేను ఒక బౌల్ తీసుకుని దీంట్లో చిన్న గ్లాస్ వాటర్ తీసుకున్నానండి. మీరు ఎంత ఎంత క్వాంటిటీలో తీసుకుంటారో దానికి తగ్గట్టుగా వాటర్ పోసుకోండి. ఇలా నేను కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇవి కొంచెం బాగా మరగాలండి. మరిగిన తర్వాత అయితేనే బాగుంటుంది. ఇలా వెంటనే వేసేసేయకూడదు. రాగు పాలు ఇలా వెంటనే వేసేయకూడదండి. మరిగిన తర్వాత కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలండి. సిమ్లోనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి. చూస్తున్నారు కదండి, దగ్గరికి వచ్చేసింది. లేకపోతే హైలో పెడితే అడగంటేస్తుందండి. నేను బెల్లం తీసుకున్నానండి. చిన్న స్పూన్ బెల్లం తీసుకుని వేసుకున్నానండి. కొంచెం నెయ్యి కూడా వేసుకున్నాను. కావాలంటే మీరు పటికి బెల్లమైనా వేసుకోవచ్చండి. దీంట్లో యాపిల్ తురుము వేసుకోవచ్చు, క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చండి. ఎంతో బలంగా ఉంటుంది, పిల్లలకి త్వరగా అరుగుదల ఉంటుంది, కడుపుల నొప్పి అనేది ఏమీ ఉండదు, ఫ్రీగా మోషన్ అవుతుంది. పిల్లల బరువు పెరగడానికి కూడా చాలా ఉపయోగపడుతుందండి. చూస్తున్నారు కదండి, ఇలా దగ్గరికి వస్తే సరిపోతుంది. మేము కొత్తగా ఛానల్ పెట్టామండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ కొట్టండి. మేము పెట్టే పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇలా దగ్గరికి వస్తే సరిపోతుందండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కిందైనా పెట్టచ్చు, లేకపోతే లంచ్ కిందైనా పెట్టచ్చండి. ఎటువంటి కడుపుల నొప్పి అనేది ఉండదండి. చాలా మంచిగా అరుగుతుంది. ఓ బౌల్ తీసుకుని దాంట్లో బేబీకి సర్వ్ చేసుకోవడమే. చల్లారిన తర్వాత పెట్టాలండి. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు చక్కగా తింటారు. నెయ్యి అనేది కంపల్సరీ వేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, రెడీ అయిపోయింది. రాగులతో బేబీ ఫుడ్ రెడీ అయిపోయింది. చల్లార్చుకుని పెట్టాలండి. ఎంతో ఇష్టంగా తింటారు.
మా పాపకైతే మార్నింగ్ ఇదే పెడతాం. Please subscribe my channel. Thank you for watching.